తాండూరులో ఫిక్స్డ్ డిపాజిట్ల గోల్మాల్. వికారాబాద్ జిల్లా తాండూర్ తెలంగాణ గ్రామీణ బ్యాంక్లో ఫిక్స్డ్ డిపాజిట్లో విత్డ్రా గోల్మాల్ కలకలం రేపింది. బినామీ పేర్లతో ఉన్న అకౌంట్ల నుంచి బ్యాంకులో ఉన్న అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు ఫిక్స్డ్ డిపాజిట్లను డ్రా చేసి లక్షలలో స్వాహా చేశారు. దీనిపై తాండూరులో కలకలం రేపింది. ఇక వివరాల్లోకి వెళ్తే, తాండూరు పట్టణంలోని తెలంగాణ గ్రామీణ బ్యాంక్లో విశాలాక్షి అనే పేరుగల మహిళ కొన్ని సంవత్సరాల క్రిందట ఫిక్స్డ్ డిపాజిట్ బ్యాంకులో చేశారు. అయితే మెచ్యూరిటీ గడువు ముగిసిన అనంతరం సదరు మహిళ బ్యాంకులో డబ్బులు డ్రా చేసేందుకు వెళ్ళింది. దీంతో బ్యాంకులో ఇంతకు ముందే విత్డ్రా చేసిన విధంగా చూపించడంతో బ్యాంక్ మేనేజర్ శ్రీనివాసరావు అవాక్కయ్యాడు. దీంతో విశాలాక్షి అనే మహిళ బ్యాంక్ అధికారులను నిలదీయడంతో బ్యాంక్ మేనేజర్ బ్యాంకులో పనిచేసే అవుట్సోర్సింగ్ ఉద్యోగి ప్రేమ్ పైన అనుమానాలు రావడంతో బ్యాంక్ మేనేజర్ ఫిక్స్డ్ డిపాజిట్ చేసిన విశాలాక్షి మహిళతో ఫిర్యాదు తీసుకుని ఈ నెల పదిహారవ తేదీన తాండూరు పట్టణ పోలీస్ స్టేషన్ నందు ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు దర్యాప్తు చేపట్టడం జరిగింది. ఈ మేరకు తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి మీడియాతో మాట్లాడుతూ, బ్యాంక్ మేనేజర్ శ్రీనివాసరావు ఫిర్యాదు మేరకు విశాలాక్షి అనే మహిళ ఫిక్స్డ్ డిపాజిట్ మెచ్యూరిటీ గడువు ముగియడంతో బ్యాంకుకు రావడంతో విషయం వెలుగులోకి రావడం జరిగిందని తెలిపారు. దీంతో బ్యాంకులో పనిచేసే అవుట్సోర్సింగ్ ఉద్యోగి ప్రేమ్ను అదుపులోకి తీసుకుని విచారణ చేపడుతున్నట్లుగా తెలిపారు. ఇప్పటి వరకు సుమారు రెండు ఫిక్స్డ్ డిపాజిట్లకు సంబంధించిన ఆరు లక్షల నాలుగు వేల రూపాయలను స్వాహా చేసినట్లుగా గుర్తించడం జరిగిందని తెలిపారు. ఈయనకు సహకరించిన వారు ఎవరెవరు ఉన్నట్లుగా విచారణ చేపట్టుతున్నట్లుగా తెలిపారు.
So good afternoon brothers. నా పేరు శ్రీనివాసరావు, డి శ్రీనివాసరావు, ఇక్కడ branch manager. D Srinivasarao, branch manager ఇక్కడ తాండూరు బ్యాంక్. ట్వంటీ ఫోర్త్ జూలైలో వచ్చాను ఇక్కడ లాస్ట్ ఇయర్. సో మాకేంటంటే ట్వంటీ నైన్త్ జూలై జూలై నాడు కస్టమర్ వచ్చేసి బాండ్స్ ఇట్లా మా ఉన్నాయి సార్ అని చెప్పేసి రెన్యువల్ కోసం అని చెప్పి వచ్చిండ్రు. వచ్చి చూ చూపిస్తే అది క్లోజర్ స్టేటస్లో కనపడ్డాయి మనకు. ఎందుకు క్లోజర్ ఉందా అని చెప్పి చూసి, సరే మేము చూస్తాం సార్, మధ్యాహ్నం రండి అని చెప్పాము. సో తను చూసుకుంటే అది క్లోజ్లో కనపడ్డాయి. సో మేము ఎంక్వైరీ చేసింది. ఆయన కంప్లైంట్ ఇచ్చారు మనకి. ఇంకా నెక్స్ట్ డే కంప్లైంట్ ఇచ్చాక ఆ, మేము ఎంక్వైరీ చేసాము. అది ఎంక్వైరీ చేస్తే ఒక bond two thousand twenty four సెప్టెంబర్లో క్లోజ్ అయింది ఒకటి. Two lakhs eighty nine something, eighty four eighty nine something ఉంటుంది అది అమౌంట్ అది. ఆ, Two lakh eighty nine thousand closure balance. అది ఇప్పుడు ఆ, ఈ బాండ్స్ వచ్చేసి యాక్చువల్గా old bonds two thousand eight and two thousand eleven two two thousand eight ఒకటి, టూ థౌసండ్ లెవెన్ ఒకటి బాండ్స్ అనమాట ఇవి. ఆ టైంలో డక్కన్ గ్రామీణ బ్యాంక్ ఆ టైం అనమాట. సో ఒకటి లాస్ట్ ఇయర్ సెప్టెంబర్లో క్లోజ్ అయింది ఒకటి. సో ఇంకోటి చూసుకుంటే లాస్ట్ మంత్ జూలై జూలైలో క్లోజ్ అయింది అనమాట.
ఎవరి పేరు మీద సార్ బాండ్?
అది విశాల అనే పేరు ఉంటుంది అనమాట.
అంటే మీ నామినీ లేకుంటే?
లేదు, ఒరిజినల్ కస్టమర్ పేరే విశాల అనమాట.
విశాల, ఓన్లీ విశాల.
విశాల అని పేరు, విశాల, విశాలాక్షి అలియాస్ ఉంటుంది అది వాళ్ళిద్దరిది. సో అది ఎట్లా క్లోజ్ అయిందని చెక్ చేసుకుంటే మ్, వేరే సేమ్ ఇదే బాండ్స్ తోటి వేరే ఫ్యాబ్రికేటెడ్ అయినాయి bonds. Fabricate Duplicate means fabricated.
Duplicate bank.
ఇంకో బాండ్స్ తయారు చేసి ఆ, నకిలీ బాండ్స్ సృష్టించి విత్డ్రా చేయటం జరిగింది.
నకిలీ.
సో మాకు ఇంటర్నల్ ఎంక్వైరీ చూసామన్నమాట. ఎట్లా జరిగింది అని చూసుకుంటే మాకు ఏటీఎంలో విత్డ్రా అయిందనమాట. ఏటీఎంలో విత్డ్రా విత్డ్రా అయింది.
ఏటీఎం ద్వారా.
ఎవరైనా చూస్తే ఇంతకుముందు ట్వంటీ టూలో ట్వంటీ టూ వరకు మన దగ్గర పనిచేస్తున్నారు.
Twenty two.
Twenty two sorry twenty two to twenty four October వరకు మన దగ్గర అవుట్ సోర్సింగ్ పర్సన్ ఒకరు పనిచేస్తున్నారు, ప్రేమ్ సింగ్ అనే అతను.
అంటే
మాకు ఆయన మీద అనుమానం వచ్చింది. అనుమానం వచ్చి మేము కంప్లైంట్ రైజ్ చేసాం స్టేషన్ తోటి.
ఆల్రెడీ రన్నింగ్లో ఉన్నారు సార్ ప్రేమ్ సింగ్?
ఇప్పుడు వికారాబాద్, సారీ, పరిగి ఏఎంహెచ్ డిపార్ట్మెంట్ అంటారు, పరిగి తెలంగాణ గ్రామీణ బ్యాంక్లో పనిచేస్తున్నాడు ఇప్పుడు అతను. సో అతను అతను డౌట్ వచ్చి మాకు ఏటీఎంలో విత్డ్రా ఆయన చేసినట్టు మాకు కనపడ్డది. సో అందుకని ఆయన పేరు మీద మేము కంప్లైంట్ రైజ్ చేసాము.
సార్, కంప్లైంట్లో ఏం ఏమన్నా ఇచ్చారు?
ఇదే రెండు బాండ్స్ మిస్ అయినాయి. మిస్ మీన్స్ ఫ్యాబ్రికేట్ చేసి క్లోజ్ చేసిండ్రు. మాకు ఆయన మీద అనుమానం ఉంది, ఎందుకంటే ఏటీఎం ద్వారా విత్డ్రా చేసిండ్రు కాబట్టి.
ఒక బాండ్ ఎంత ఉంది సార్? ఇంకో బాండ్ ఎంత ఉందమ్మా?
ఒకటి టూ ఎయిటీ నైన్ అనుకుంటే ఇంకోటి త్రీ not four something ఉంటుంది.
Two eighty nine.
ఉమ్.
ఇంకోటి?
రెండు ఒకటే కస్టమర్ సార్?
ఆ రెండు ఒకటే కస్టమర్. అంటే బాండ్స్ వచ్చేసి ఒకటే కస్టమర్, పేమెంట్ మటుకు డిఫరెంట్ ఉన్నాయి నేమ్స్.
ఓకే.
మూడు లక్షలు ఎంత సార్?
మూడు లక్షల ఒక్క నిమిషం. ఉమ్, అదే పేరు మీద సృష్టించబడ్డది, అదే పేరుతోటి, అదే నంబర్ కూడా అకౌంట్.
ఎవరు సార్ ఈ విశాల ఎవరు సార్?
తాండూరే.
ఎక్కడ ఏరియా ఏమైనా ఉందా సార్?
తాండూరు లోకల్ అంటే కరెక్ట్గా ఐడియా ఉంది sir. Tandur local, Tandur resident of Tandur.
ఒకటే పర్సన్ మీద మీరు ఫిర్యాదు చేశారు?
ఆ, మేము చేసి మాకు డౌట్ ఇతని మీదే ఉంది, అందుకని ఈయన పేరు మీద ఫిర్యాదు చేశాను నేను. సో ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది ప్రస్తుతానికి.
ఇప్పుడు టోటల్ మొత్తం అమౌంట్ ఎంత సార్ వీళ్ళ?
అది రెండు కలిపితే ఆరు లక్షల చిల్లర వస్తుంది. ఆరు లక్షల నాలుగు వేలు ఐదు వేలు వస్తుంది అనమాట.
ఇప్పుడు రెండు ఫ్రాడ్స్ అయినాయి సార్, రెండు బాండ్స్.
ఆ రెండు ఫ్యాబ్రికేటెడ్ ఫ్యాబ్రికేటెడ్ బాండ్స్ రెండు కూడా. డౌట్ వచ్చిందంటే బాండ్స్ ఆయన దగ్గర ఉండగా ఎట్లా క్లోజ్ అయినాయని చూసాము. క్లోజ్ చేసినప్పుడు మాకు ఏటీఎం ద్వారా విత్డ్రా అయినట్టు ఐడెంటిఫై అయింది.
ఓకే.
సో ఏటీఎం ఎంక్వైరీ చేసాం, ఎవరున్నారని చూస్తే అప్పుడు మాకు ప్రేమ్ సింగ్ అనేది
ఆహా, నేను అనేది సార్ కాదు సార్,
ఏటీఎం
ఉమ్.
ఇప్పుడు మీకు బాండ్ అనేది మీ బ్యాంక్ మీద ఒకటి ఉంటుంది సార్.
అవును.
సేమ్ అటువంటిదే ఇంకోటి బాండ్ మీద ఉంది.
ఉమ్, ఉమ్.
దానికి దీనికి కంపారిజన్ మీరు ఎట్లా గుర్తుపట్టారు? ఏమి తేడా ఉంది?
అది యాక్చువల్గా రైటింగ్ తోటి చూసాము. అది రైటింగ్ అతను ఆ, ఆయన చేసి ఆయన రైటింగ్ ఆల్మోస్ట్ మ్యాచ్ అయింది ఒకటి.
ఓకే ఓకే రైట్.
సో మా అది డూప్లికేట్ బాండ్స్ తోటి ఫ్యాబ్రికేట్ చేసి ఈ ఇదే నంబర్స్ తోటి విత్డ్రా చేసింది అనమాట.
తాండూరు పట్టణంలో ఉన్న తెలంగాణ గ్రామీణ బ్యాంక్ యొక్క చీఫ్ మేనేజర్ శ్రీనివాసరావు గారు ఒక ఫిర్యాదు చేశారు. దాంట్లో ఏమంటే ఆ యొక్క బ్యాంక్ కస్టమర్ అయిన ఒక విశాలాక్షి అని ఒక కస్టమర్, ఆమె చాలా కాలం క్రితం ఎఫ్డి చేసింది కొంత అమౌంట్ని. ఎఫ్డి చేసిన అమౌంట్ కంప్లీట్గా మెచ్యూర్ అయిన తర్వాత వేరే గుర్తు తెలియని వ్యక్తులు ఆమె పేరు మీద ఉన్న ఎఫ్డీస్ని రెండింటిని ఆమె ఆమెనే వచ్చి విత్డ్రా చేసుకున్నట్టుగా ఒక తప్పుడు వ్యక్తితో చేసి ఆ డబ్బులు మొత్తం తీసుకున్నా అని చెప్పి ఆ విశాలాక్షి అనే ఆమె కంప్లైంట్ చేయడం జరిగింది బ్యాంక్ మేనేజర్కి. దాని మీద వాళ్ళు పరిశీలించి ఎవరో తప్పుడు వ్యక్తి ఇంపర్సనేషన్ ద్వారా వాళ్ళు ఎఫ్డీలు విత్డ్రా చేసినట్టుగా గ్రహించి అది విచారణ కొరకి తాండూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ కంప్లైంట్ మీద మేము కేసు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. దాంట్లో ప్రాథమికంగా ఆ బ్యాంకులో పనిచేసే ఒక అవుట్సోర్సింగ్ ఎంప్లాయీ మీద వాళ్ళు అనుమానం వ్యక్తపరిచారు. ఈ రెండు ఎఫ్డీలో ఒకటి కంప్లీట్గా మెచ్యూరిటీ అమౌంట్ అయింది రెండు లక్షల ఎనభై నాలుగు వేలు, మరొకది మూడు లక్షల పదిహేను వేలు, మొత్తం కలిపితే ఆరు లక్షల నాలుగు వేల రూపాయలు మేము మిస్అప్రాప్రియేట్ జరిగింది అని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇట్టి ఈ కేసు విచారణ జరుగుతుంది. విచారణ జరిగిన తర్వాత దాంట్లో ఎవరెవరు ఉన్నారు బాధ్యులు, ఎవరు చేశారని చెప్పి ఫైనల్గా అవుట్పుట్ వచ్చిన తర్వాత మళ్ళీ మీకు తెలియపరుస్తుంది. పదహారో తారీఖు నాడు అది ఇంకా బయటపడలేదు తెలుస్తుంది. అంటే ప్రజెంట్లో అయితే ఒక బ్యాంక్లో పనిచేసే ఒక అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీ మీద ఇచ్చారు.
బడ్జెట్లో వచ్చింది ఒకటే.
ఆయనకి ఇంకెవరైనా సాయం చేశారా, రెగ్యులర్ ఎంప్లాయీ చేశారా, బయట వ్యక్తులు ఎవరైనా చేశారా అనేది ఇంకా తెలియాల్సి ఉంది.
ఆయన పేరేంటి
ప్రేమ్ అనేది ఎలా చేశారు సార్?
సార్?
అది ఇంకా తెలియాలి. ఇన్వెస్టిగేషన్ నడుస్తూ ఉంది, ఇప్పుడే చెప్పలేం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.